నమస్తే. జగన్ ప్రభుత్వంలో గుట్టు చప్పుడు కాకుండా జరిగిన అరాచకాలు ఇప్పుడు వెలుగులోకి వస్తున్నాయి. కేవలం పరిపాలనా పరమైన అక్రమాలే కాదు, నిస్సిగ్గుగా చేసిన దుర్మార్గపు వ్యవహారాలన్నీ ఇప్పుడు తేలనున్నాయి. ముంబైకి చెందిన ఓ సినీ నటిని ప్రేమ పేరుతో లొంగ తీసుకున్న వైసీపీ లీడర్ అరాచకం తాజాగా వెలుగు చూసింది. కృష్ణా జిల్లాకు చెందిన ఈ లీడర్ ఆమెను పెళ్లి చేసుకోకుండా మోసగించడమే కాక తన అధికార బలంతో బాధితురాలు ఆమె తల్లిదండ్రులపై అక్రమ కేసు పెట్టించి జైలుకు పంపించారు. అలా బెదిరించి భయపెట్టి పెళ్లి మాట ఎత్తకుండా బలవంతంగా సంతకాలు చేయించుకున్నారు. ఈ వ్యవహారంలో కీలక పాత్రధారులు అప్పటి ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి, విజయవాడ సిపి కాంతిరాణా టాటా, డీసీపీ విశాల్ గున్ని వైపు చూస్తున్నాయి. సినీ నటిని వదిలించుకునేందుకు సజ్జల సాయం చేసినట్లుగా చెబుతున్నారు. మోసం చేసిన వ్యక్తి కృష్ణా జిల్లా జెడ్పీ చైర్పర్సన్ కుక్కల నాగేశ్వరరావు కుమారుడు. రెండు వేల పద్నాలుగులో వైసీపీ తరపున పెనమలూరు నుంచి పోటీ చేసిన కుక్కల విద్యాసాగర్ కొన్నేళ్ల కిందట హైదరాబాద్లో ఓ పెళ్లిలో సినీ నటితో పరిచయం పెంచుకున్నారు. అలా ఏండ్ల తరబడి సన్నిహితంగా మెలిగి పెళ్లి మాట ఎత్తగానే విద్యాసాగర్ ముఖం చాటేశాడు. గత జనవరిలో ఒత్తిడి మరింత పెరగటం, ఎలక్షన్ల వేళ ఈ చర్చ బయటపడితే పార్టీకి బాగా నష్టం వస్తుందని తమ అధికార బలం ప్రయోగించి సజ్జలని కలవగా ఆయన ఆదేశాల మేరకు అప్పటి విజయవాడ సిపి కాంతిరాణా రంగంలోకి దిగారు. అసలే కాంతిరాణా జగన్తో అంటగాగుతుంటారని ఆరోపణలైతే ఉన్నాయి. ఒక విద్యాసాగర్ నుంచి సిపి ఫిర్యాదు అందుకొని ఫిబ్రవరి రెండున ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో నేరపూరిత కుట్ర, మోసం, ఫోర్జరీ, బెదిరింపు తదితర సెక్షన్ల కింద సినీ నటిపై, ఫ్యామిలీపై కేసులు పెట్టారు. అప్పట్లో విజయవాడ డీసీపీగా పనిచేసిన విశాల్ గుని సహా ఓ బృందాన్ని నియమంతో ముంబైకి పంపించింది. సినీ నటిని, ఆమె తల్లిదండ్రుల్ని ఈ కేసులో అరెస్ట్ చేయటం, అక్కడి కోర్టులో హాజరుపరిచి విజయవాడకు తీసుకురావటం జరిగాయి. పెళ్లి మాటెత్తితే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని వార్నింగ్లు ఇచ్చారు. దీంతో బాధిత కుటుంబం సైలెంట్గా ముంబైకి వెళ్లిపోయింది. ఫిబ్రవరిలో జరిగిన ఈ వ్యవహారం ఆరున్నరేళ్ల తర్వాత ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. అయితే ఈ వ్యవహారంలో మరో వాదన కూడా ఉంది. దేశంలో ప్రఖ్యాత పారిశ్రామికవేత్త ఒకరు తనపై అత్యాచారానికి పాల్పడ్డారంటూ ఈ సినీ నటి కొన్నాళ్ల కిందట ముంబైలో కేసు పెట్టారు. ఈ విషయాన్ని ముంబైలో సెటిల్ చేస్తే తన పరువు పోతుందని భావించి తన పరిచయాలతో అప్పటి ఏపీ ప్రభుత్వ పెద్దలతో వారి సాయం కోరినట్లుగా మరో వాదన కూడా ఉంది. అలా విద్యాసాగర్ వ్యవహారాన్ని ముందు పెట్టి కథ నడిపించారని పోలీసులు చెప్తున్నారు. అయితే ఈ వ్యవహారంలో భారీగా డబ్బులు చేతులు మారినట్లుగా కూడా తెలుస్తోంది.